అమ్మ నిన్ను ఒకటి అడిగేదా?
ఏంటి నాన్నా? చెప్పు నాన్నా.
అమ్మ చెర్రీ బర్త్డే వస్తుంది కదా, నాకు చాలా అప్పలు కావాలమ్మా.
అవునా, ఏం కావాలి?
అమ్మ చికెన్ బిర్యానీ, గులాబ్ జామ్, మళ్ళీ అన్ని చాక్లెట్లు కావాలమ్మా.
అమ్మో, అన్ని కావాలా నీకు?
అవునా, చెర్రీ బర్త్డే కదా, హ్యాపీ హ్యాపీ.
అది కాదు రిషి, నీకు చెరికి కోల్డ్ ఉంది కదా నాన్న. ఇప్పుడు గులాబ్ జాము చాక్లెట్ తిన్నామంటే కోల్డ్ ఎక్కువైపోతుంది కదమ్మా.
ప్లీజ్ నాన్న, ప్లీజ్ అమ్మా, నాకు అన్ని అప్పాలు కావాలి. చెర్రీ బర్త్డే కదా, మనం పార్క్ కల్లా సినిమాకి పోయి బాగా ఎంజాయ్ చేద్దాం.
ఇంకా ఇంకేం కావాలి?
నాకు చాలా అప్పలు కావాలి, ఆడుకోవాలి.
మాట్లాడుకోవాలా?
సరే కానీ రిషి, నేను ఒకటి అడిగేదా నిన్ను, స్కూల్లో నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ బర్త్డేలు వస్తే కూడా ఇలాగే చేస్తారా?
అవునా, మా మా స్కూల్లో అన్ని అందరు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు బర్త్డే వస్తే వాళ్ళ పేరెంట్స్ వచ్చి మాకంతా చాక్లెట్లు ఇస్తారు.
Okay, very good. అయితే నీ ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళ అమ్మ నాన్న వచ్చి సెలబ్రేట్ చేస్తారనమాట.
రిషి, మరి ఎవరికన్నా అమ్మా నాన్న లేరనుకో, వాళ్ళకి ఎవరు సెలబ్రేట్ చేస్తారు?
అదేంటమ్మా, అందరికి అమ్మ నాన్న ఉంటారు కదా.
కొంతమందికి ఉండరు నాన్న, కొంతమందికి దేవుడు ఇవ్వడు నాన్న, వాళ్ళని దేవుని పిల్లలు అని అంటారు.
ఎందుకమ్మా?
వాళ్ళకి మనలాగా అమ్మ నాన్న ఉండరు నాన్న. నీలాగా వాళ్ళకి పువ్వు ఉండదు, నీలాగా వాళ్ళు చాక్లెట్లు ఐస్ క్రీములు తినరు, నీలాగా వాళ్ళకి బొమ్మలు ఉండవు ఆడుకునేదానికి. మరి వాళ్ళు కూడా మనలాగా ఎంజాయ్ చేయాలి కదా, వద్దా?
వాళ్ళు కూడా ఎంజాయ్ చేయండి, వాళ్ళు ఎక్కడ ఉంటారు నాన్న?
వాళ్ళు కూడా మనతోనే ఉంటారు నాన్న. మనమందరం కలవడానికి వెళ్దామా?
సరే నాన్న.
వెరీ
మరి చెర్రీ బర్త్డేకి అక్కడికి వెళ్దామా? అక్కడ నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు.
అవునా అమ్మా, నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఓకే అయితే పోతాం.
అవును రిషి, మనం ఇక్కడే బిర్యానీ, గులాబ్ జామ్, నీకు ఇష్టమైనటువన్నీ చేసుకొని అక్కడ తీసుకెళ్ళి వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేసుకుంటూ భోజనం చేసుకొని ఎంజాయ్ చేద్దామా?
సరే అమ్మా,
నువ్వు అక్కడికి వెళ్ళావనుకో వాళ్ళతో ఆడుకోవచ్చు, ఇంకా చాలా చేయొచ్చు, చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు. వెళ్దామా?
సరే. ఏ జాలి జాలి, హ్యాపీ హ్యాపీ. మనం అంతా అడిగిపోయి ఎంజాయ్ చేద్దాం. I love you అమ్మ నాన్న.
Good boy, we love you Rishi.
We love you Rishi.
Thank you అమ్మ నాన్న.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూసారో అది మా ఒపీనియన్ మాత్రమే.
ఇలాంటి చిన్న చిన్న సెలబ్రేషన్స్ కానీ, పిల్లల బర్త్డే కానీ, లేదంటే ఇయర్లో వచ్చే ఏదైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్ కానీ మీ చుట్టుపక్కల ఉన్న ఎవరు లేని వారితో జరుపుకుంటే వాళ్ళకు కూడా ఎవరైనా ఉన్నారనే ఫీలింగ్ వస్తుంది. అలాగే మీ పిల్లలకి హ్యుమానిటీ యొక్క వాల్యూ తెలుస్తుంది.
పిల్లలకు కూడా
ఓకే, దీని గురించి మీరు ఆలోచిస్తారని అనుకుంటున్నాం. Thank you so much.
So ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ కోసం సారికా అశోక్ వ్లాగ్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.